لئے okay. کپڑي யாளி ஆகிய கர்ஷோ இந்த பிரஜா போராட்ட சாரி காரிக வர பார்ட்டி సిపిఎం పార్టీ అయిన రాష్ట్ర మహాసభలో రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు సంగరేటి పట్టణంలో జరగబోతా ఉన్నాయి ఇప్పటికే సిపిఎం పార్టీ ఈ జిల్లాలో అనేక రకాల సమస్యల కోసం కూడా పోరాడుతుంది ఇళ్ల స్థలాలు సమస్య కార్మిక పైన ప్రత్యేకంగా పోరాటం పార్టీ పార్టీ ఈ మాసము జయప్రం చేయాలని ఈరోజు సదాశివపేట పట్టణంలో అంబేద్కర్ విగ్రహం నుంచి స్థానిక బసవేశ్వర విగ్రహం వరకు వంద మీటర్ల రెడ్ క్లాత్ తో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ మహాసభలో కూడా పెద్ద ఎత్తున సదాశిపేట పట్టణంలో కూడా ప్రజలు కూడా ఉన్నారు ఈ నెల ఇరవై తారీఖు జరిగే బహిరంగ సభలో ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జేప్రం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజల్ని కలిసి విజ్ఞప్తి